సాపాటు సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్. సాపాటు సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో, రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. సాపాటు సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. సాపాటు సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్. ఎంబీఏలు చేసిన, ఎంసీఏలు చేసిన, ఎంబీఏలు చేసిన, ఎంసీఏలు చేసిన వీధులెంబడి తిరుగుతున్నారు బ్రదర్ జాబులు లేక. సాపాటు సాపాటు ఎటూ లేదు పాటైనా పాడు బ్రదర్. రాజధాని నగరంలో వీధి వీధి నీది నాదే బ్రదర్. సాపాటు సాపాటు ఎటూ లేదు పాటైనా.